అందరికీ నమస్కారం. ఈ వీడియోలో కొత్త రేషన్ కార్డులను అయితే ఇవ్వబోతున్నారండి. అలాగే కొత్త రేషన్ కార్డులు ఇక్కడైతే కొంతమందికి లేట్గా అయితే ఇవ్వబోతున్నారు. ఆ కొత్త రేషన్ కార్డుల గురించి వీడియోలో నేను చెప్తాను. వీడియోని చివరి దాకా చూసి లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. చూడండి, రాష్ట్ర వ్యాప్తంగా కొత్త రేషన్ కార్డు జారీ వెంటనే చేయాలని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అయితే ఆదేశాలు ఇచ్చారు. ఎన్నికల కోడ్ అమల్లో లేని జిల్లాల్లో అయితే వెంటనే కార్డులు ఇవ్వాలని, కోడ్ ముగిసిన వెంటనే ఇతర జిల్లాల్లో కూడా సత్వరం రేషన్ కార్డులు జారీకి ఏర్పాటు చేయాలని ఆదేశాలు ఇవ్వడం జరిగింది. ప్రజాపాలన వచ్చిన దరఖాస్తులు, కులగణన సందర్భంగా వచ్చిన సమాచారం, గ్రామ సభలో మీ సేవా కేంద్రాల ద్వారా వచ్చిన దరఖాస్తులన్నింటినీ వేగంగా పరిశీలించి ప్రక్రియను పూర్తి చేయాలన్నారు. అర్హులైన వారందరికీ రేషన్ కార్డులు ఇవ్వాల్సిందని తెలియజేయడం జరిగింది. సో సోమవారం కమాండ్ కంట్రోల్ రూమ్లో పౌర సరఫరాల శాఖ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డితో కలిసి ఆయన సమీక్షా సమావేశం నిర్వహించారు. కొత్త రేషన్ కార్డులు పురోగతిని అడిగి తెలుసుకున్నారు. ఇప్పటికే పలుమార్లు దరఖాస్తులకు అవకాశం ఇచ్చినప్పటికీ మీ సేవా కేంద్రాల వద్ద రేషన్ కార్డుల కోసం రద్దీ ఎక్కువ ఉందని అధికారులు అయితే ప్రశ్నించారనమాట. దీనిపై వారు స్పందిస్తూ దరఖాస్తు చేసుకున్న కుటుంబాలే మళ్ళీ మళ్ళీ దరఖాస్తు చేసుకున్నాయని, అందువల్ల రద్దీ ఎక్కువైపోయిందని వివరించారనమాట. సో దరఖాస్తులు వచ్చిన వెంటనే కార్డులు జారీ చేస్తే ఈ పరిస్థితి తలెత్తేది కదని సీఎం అయితే చెప్పడం అయితే జరిగింది. సో ఇప్పటికైనా ఆలస్యం చేయకుండా వెంటనే కొత్త రేషన్ కార్డులు జారీ చేయాలని, అవసరమైన చర్యలు చేపట్టాలని ఆదేశించారు. ఇప్పటికే రేషన్ కార్డుల దరఖాస్తుల కోసం కుటుంబాలు మళ్ళీ మళ్ళీ దరఖాస్తు చేసుకోకుండా అవగాహన కల్పించాలన్నారు. కొత్త రేషన్ కార్డులకు సంబంధించి పౌర సరఫరాల విభాగం తయారు చేసిన పలు డిజైన్లు అయితే ఈ యొక్క సీఎం గారు అయితే పరిశీలించారు. సమావేశంలో ప్రభుత్వ సలహాదారులు అయితే పాల్గొనడం జరిగింది. అయితే ఎక్కడైతే ఎలక్షన్ కోడ్ లేదో అక్కడ యొక్క కొత్త రేషన్ కార్డులు ఇవ్వాలని, ఎక్కడైతే ఎలక్షన్ కోడ్ ఉంటుందో ఆ కోడ్లు అయిపోగానే మనకి వారికి కూడా రేషన్ కార్డులు అప్లై చేసుకుని కొత్త రేషన్ కార్డులు ఇవ్వాలని తెలియజేయడం జరిగింది. సో మార్చిలో గ్రామ సభలు ఏర్పాటు చేసి గ్రామ సభల ద్వారా అయితే ఈ యొక్క కొత్త రేషన్ కార్డులు ఇవ్వడం అయితే జరుగుతుంది అనమాట. ఇది వీడియోని లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you.